Praise the Lord. Blessings in Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ఒక జరిగిన సంఘటనని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒకరోజు ఒక ఉపాధ్యాయుడు క్లాసు జరుగుతున్న సందర్భంలో నేరుగా ఆ క్లాసులోనికి వచ్చి పిల్లలందరినీ కూడా ఈ ప్రశ్నను అడుగుతూ ఉన్నాడు. అదేమిటంటే, మీలో ఎంతమందికి ఎర్ర సముద్రము లేక red sea గురించి తెలుసు అని అడిగినప్పుడు అందులో సగానికి సగం మంది చేతులు లిఫ్ట్ చేయలేదు. మిగతా సగం మంది మాకేదో తెలుసు అన్నట్టుగా చేతులు లిఫ్ట్ చేస్తున్నారు. అప్పుడు ఆ యొక్క ఉపాధ్యాయుడు ఈ విధంగా చెప్తున్నాడు, దాని యొక్క లోతు కేవలం మన యొక్క మోకాళ్ళ వరకు మాత్రమే వస్తుంది. కాబట్టే ఆ యొక్క బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ యొక్క ఎర్ర సముద్రంలో నడుచుకొని ఈజీగా ఈ అవతల నుండి అవతల వరకు వెళ్ళిపోయారు అని చెప్తున్నాడు. అలా చెప్పినప్పుడు ఆ యొక్క క్లాస్లోనే ఒక చిన్న పాప లేచి, అయ్యా మీరు చాలా చక్కగా చెప్పారు, కానీ నాకు ఒక సందేహం ఉన్నది. మీరు చెప్పిందల్లా నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీరు చెప్పిందే నిజమైతే మరి ఆ యొక్క మోకాళ్ళ వరకు లోతుగా ఉండే ఆ యొక్క సముద్రంలో ఫరో సైన్యము, వారి యొక్క గుర్రములు, రథములు ఏ విధంగా మునిగిపోయాయి అని అడిగినప్పుడు అతను ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటున్నాడు. అప్పుడు ఆ పాప చెప్తుంది, అయ్యా నిజంగా మా దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టే ఆ యొక్క మోకాళ్ళ వరకు వచ్చే నీటిలో ఆ యొక్క ఫరో సైన్యాన్ని, రథాల్ని, గుర్రాల్ని నాశనము చేశాడు అని చెప్పినప్పుడు ఆ యొక్క ఉపాధ్యాయుడు ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఈ జరిగిన సంఘటనని నేను ఎందుకు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానంటే, ప్రస్తుత కాలంలో చాలా మంది బైబిల్లో జరిగినవన్నీ కల్పిత కథలని, అవన్నీ కూడా ఉట్టి మాటలని, వాటిలో నిజం ఎంత మాత్రము లేదని హేతువాదులు వాదిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ రోజు నిజముగా ఆ యొక్క ఎర్ర సముద్రము ఉన్నదా? బైబిల్ గ్రంథంలో రాసిన ఆ కథ అంతా నిజమేనా లేక ఒట్టి మాటలేనా అనే విషయాల్ని ఒకటి రెండుగా ఈరోజు చర్చించాలని ఆశపడుతున్నాను. అసలు ఈ యొక్క ఎర్ర సముద్రము ఆసియా, ఆఫ్రికా ఖండాల మధ్యలో ఉన్నదంట. అంతేకాకుండా ఈ యొక్క ఎర్ర సముద్రంలోనికి హిందూ మహాసముద్రం యొక్క నీరు వచ్చి చేరుతూ ఉంటది. దీని యొక్క విస్తీర్ణము గరిష్టంగా 4,80,000 కిలోమీటర్లుగా ఉన్నదని నిర్ధారణకు రుజువవుతున్నది. అంతేకాకుండా ఈ యొక్క ఎర్ర సముద్రం యొక్క పొడవు 2,250 కిలోమీటర్లుగాను, వెడల్పు 355 కిలోమీటర్లుగాను, గరిష్టంగా లోతు 2211 మీటర్లుగాను ఉన్నదని నిర్ధారించబడుతుంది. ఆ యొక్క ఉపాధ్యాయుడు చెప్పినట్టు మోకాళ్ళ వరకు మాత్రమే దీని లోతు లేదు, కానీ 2211 మీటర్ల లోతుగా ఉన్నదని ఆ యొక్క శాస్త్రవేత్తలు, ఆ యొక్క పరిశోధకులు దాన్ని నిర్ధారిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఎర్ర సముద్రంలో 1200 రకాల జాతుల చేపలు మనకు లభ్యమవుతూ ఉంటాయి. అందులో 10% చేపలు ప్రపంచంలో ఎక్కడా కూడా మనకి దొరకవు అనేది కూడా నిర్ధారించబడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క సముద్రం యొక్క ఉప్పు సాంద్రత 4%గా ఉంటూ ఉన్నది. అసలు ఈ యొక్క ఎర్ర సముద్రానికి ఎందుకు ఆ పేరు వచ్చింది, ఎందుకు దీన్ని red sea అంటారు అని మనం చూసినట్లయితే, ట్రైకోడెస్మియం ఎరిత్రియం అనే నాచు బ్రతికి ఉన్నప్పుడు నీలి రంగులో ఉంటదంట. ఈ యొక్క నాచు ఆ యొక్క ఎర్ర సముద్రంలో చాలా అక్కడక్కడ పేరుకుపోయి ఉంటూ ఉన్నది. ఇది బ్రతుకున్నప్పుడు అంతా కూడా నీలి రంగులో ఉంటది. ఎప్పుడైతే ఆ యొక్క నాచు సజీవంగా లేకుండా నిర్జీవమైపోయి చనిపోతుందో అప్పుడు అది ఎరుపు రంగులోనికి మారుతూ ఆ యొక్క సముద్రం అంతా కూడా ఎర్రగా మార్చబడుతుందని పరిశోధకులు దాన్ని నిర్ధారించి అందుకనే దానికి ఎర్ర సముద్రం అనే పేరు వచ్చిందని చెప్తూ ఉంటున్నారు. కానీ బైబిల్ గ్రంథంలో క్రీస్తు పూర్వము సుమారు 1500 సంవత్సరాల క్రితమే మోషే దాన్ని ఎర్ర సముద్రంగా పేరు ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఎంత గొప్ప విషయమో మీరు ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ఇజ్రాయేలీల యొక్క చరిత్ర గాని, మోషే ఆ యొక్క ప్రజల్ని ఎర్ర సముద్రము దాటించాడు అన్న కథ గాని కల్పితమని ఎవరైనా చెప్తే గనక వారికి ఒక నిజమైన సాదృశ్యమైన ఒక విషయాన్ని మీతో చెప్పాలి. మొన్ననే 1987వ సంవత్సరంలో డాక్టర్ లినాట్ మిల్లర్ అనే పరిశోధకుడు, శాస్త్రవేత్త ఆ యొక్క ఎర్ర సముద్రంలో ఫరో యొక్క రథ చక్రాలు ఉన్నట్టుగా కనుగొన్నాడు. ప్రపంచం మొత్తానికి కూడా దాన్ని వర్ణాతీతంగా వర్ణించాడు. ఒకవేళ మనము గనక నెట్ లో సెర్చ్ చేస్తే గనక ఆ యొక్క ముఖ చిత్రాల్ని మనం చక్కగా చూడవచ్చు. కానీ ఈజిప్ట్ ప్రభుత్వం మాత్రం ఆ యొక్క మహాసముద్రంలో కనుగొనబడిన ఆ యొక్క రథ చక్రాల్ని బయటికి తీయడానికి మాత్రం ససేమీరా అన్నది. ఎందుకంటే ఒకవేళ అది బయటికి తీయబడితే బైబిల్ నిజమని, బైబిల్లో రాసినదంతా కూడా కల్పితము కాదని ప్రపంచం నమ్ముతుందని ఆ యొక్క ఈజిప్ట్ ప్రభుత్వం కూడా భయపడి అందులో ఉన్న కనుగొనబడిన ఏ వస్తువుని బయటికి తీసుకురాకూడదని ఆ యొక్క ఆర్డర్ను వేస్తూ ఉంటుంది. ఇక్కడ నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, ఆ యొక్క బైబిల్ గ్రంథంలో రాసిన ప్రతిదీ కూడా సత్యమే, అది నిరూపించబడినది. అనేకమైన శాస్త్రవేత్తలు, పరిశోధకులు కూడా రుజువు పరిచారు. కాబట్టే బైబిల్ గ్రంథము ఈ యొక్క ప్రపంచం మొత్తం మీద చాలా గొప్పగాను, చాలా ఆదరణకరంగాను ఉంటూ ఉన్నది. ఈ యొక్క ఎర్ర సముద్రం నుండి మనము నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటంటే, మొదటగా ఈ యొక్క ఎర్ర సముద్రము దేవుని యొక్క ప్రజల్ని ఆ యొక్క బానిస బ్రతుకుల్లో నుండి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళడానికి ఒక మార్గ నిర్దేశంగా మార్చబడుతుంది. నేడు నీవు కూడా ఆ యొక్క ఎర్ర సముద్రము వలె ఈనాటి కాలంలో నశించిపోతున్న, పాడైపోతున్న వారి యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటున్న ప్రజల్ని బానిస బ్రతుకుల్లో నుండి విడిపించి పరలోక రాజ్యానికి చేర్చడానికి నీవు నిలవబడాలి. అంతేకాకుండా ఈ యొక్క ఎర్ర సముద్రంలో 1200 రకాల జాతుల చేపలు ఉంటున్నాయి. అందులో 10% ఎక్కడా ఎవరికి దొరకవు, లభించవు. అదేవిధంగా దేవుడు నీలో కూడా అనేకమైన గొప్ప గొప్ప తలాంతులను, గొప్ప గొప్ప జ్ఞానాన్ని, నీలో కూడా ఒక ఉన్నతమైన అధికారాన్ని ఇచ్చి నడిపిస్తూ ఉంటున్నాడు. దాన్ని మాత్రం నీవు దేవుని కొరకు ఉపయోగించి దేవుని యొక్క సేవలోను, దేవుని యొక్క పనిలోను ముందుకు సాగితే గనక ఆ యొక్క ఎర్ర సముద్రం వలె నీ యొక్క పేరు కూడా చిరస్థాయిగా ఈ యొక్క భూలోకంలో నిలపబడుతుంది. కాబట్టి ఇప్పుడైనా మనము దేవుని కొరకు నిలవబడి మన యొక్క పాత రోత మలినమైన జీవితాల్ని విడిచిపెట్టుకొని దేవుని యొక్క ప్రజల్ని నడిపించడానికి, రక్షణలోనికి, రక్షణ అనుభవంలోనికి, పాతాళంలో నుండి, ఈ లోకపు అంచులలో నుండి వారిని విడిపించి దేవుని యొక్క రాజ్యంలోనికి నడిపించడానికి మనల్ని మనం పూనుకొని సిద్ధపరచుకుందాం. దేవుడు మనకు తోడుగా ఉండి మన యొక్క జీవితాలను ఇంకనూ ఆశీర్వాదకరంగా మార్చడానికి సంసిద్ధంగా ఉంటూ ఉన్నాడు. ఇకనైనా మన యొక్క జీవితాలను చక్కపరుచుకొని ముందుకు కొనసాగుదాం. ఎర్ర సముద్రం ఏ విధంగానైతే ప్రజలను రక్షించగలుగుతున్నదో, వారికి వెళ్ళడానికి ఎటువంటి దారి లేనప్పుడు, ఆస్కారం లేనప్పుడు దేవుని యొక్క సహాయముతో ఆ యొక్క ఎర్ర సముద్రము పాయలుగా చీల్చబడి వారికి ఒక రహదారిగా మార్చబడుతుంది. అలాగే నీవు నేను కూడా ఒక రహదారిగా నశించిపోతున్న ప్రజలు రక్షించబడడానికి ఒక మార్గంగా ఉందాం. దేవునిలో ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలు. అవును ప్రభా, ఎర్ర సముద్రం అయితే కల్పిత కథ అని ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఆ యొక్క సముద్రాన్ని దాటారు అన్నది ఒక ఎందుకు పనికిరాని స్టోరీ అని చాలా మంది హేతువాదులు చెప్తున్నారు. కానీ ప్రభువా, ఆ యొక్క ఎర్ర సముద్రం వల్ల ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు రక్షించబడ్డారు అని, పాలు తెన్నులు ప్రవహించే దేశానికి వారసులుగా మార్చబడ్డారని నీ యొక్క బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. ఆ యొక్క ఎర్ర సముద్రం వలె ఈ లోకంలోనూ పాపంలోనూ నలిగిపోతున్న, వేసారిపోతున్న ప్రజలకు మార్గ నిర్దేశకులుగా మేము మార్చబడడానికి నాకు మాకు సహాయం చేయండి. ఆ యొక్క ఎర్ర సముద్రంలోనే ఏ విధంగానైతే ఎవ్వరికి లభించని, ఎక్కడ దొరకని ఆ యొక్క చేపలు ఉంటున్నాయో, అదేవిధంగా మా యొక్క జీవితంలో కూడా ఎక్కడా ఉపయోగపడని గొప్ప గొప్ప తలాంతులను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. వాటిని నీ కొరకు ఉపయోగించి నీలో ఇంకను బలంగా, స్థిరంగా ఎలగబడడానికి సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.